వంజర్ గ్రామము చాకలి కళావతి అమ్మ రావాలమ్మా. చాకలి లక్ష్మీ ముచ్చర్ల గోపాల్పేట వాళ్ళమ్మ సిద్ధంగా ఉండాలి. నాగపూర్ అమ్మ సైడ్ ఇవ్వండి అన్న, మీరు కొంచెం సైడ్ ఇవ్వండి కదా. జాంబాల్ సిద్ధంగా ఉండాలమ్మా.
మరి ఈరోజు రెండు వందల పంతొమ్మిది చెక్స్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నేను మీకు గతంలో చెప్పినట్టుగా ఏ సంక్షేమ కార్యక్రమం అయినా ఇల్లు లేని వారికి ఇండ్ల విషయంలో చాలా స్పష్టంగా చెప్పినాం. ఏ ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో ఇల్లు లేని వారు లేకుండా ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పిఎం ఆవాస్ యోజన కింద ఐదు లక్షల రూపాయల ఇల్లుని ఖచ్చితంగా మంజూరు చేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి వడ్ల కొనుగోలు విషయంలో కూడా గతంలో ఎనిమిది కిలోలు పది కిలోలు దండి కొడుతుండే, ఒక్క గింజ కూడా ఒక్క గింజ కూడా తరుగు లేకుండా మీరు కష్టపడి పండించిన ప్రతి పంట మీ ఇంటికి చేరేలాగా దానికి మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చర్య తీసుకుంటామని చెప్పిన మొన్న ఎన్నికల ముందు కూడా ఒక్క గింజ కూడా లేకుండా నేను కొలిపించిన, ఇప్పుడు కూడా రేపటి నుంచి కూడా ఎక్కడ మీకు ఒక్క తరుగు లేకుండా నేను మరి కొనుగోలు చేయించే బాధ్యత కూడా నాదని తెలియజేస్తా ఉన్నా. మరి ప్రభుత్వం ఐదు వందల రూపాయలు మద్దతు ధర ఇస్తానని చెప్పింది. దాని విషయంలో కూడా నేను అసెంబ్లీలో కొట్లాడ కొట్లాడిన సంగతి మీరు చూసిండ్రు. అదే కాకుండా ఈ ప్రభుత్వాన్ని ఐదు వందల రూపాయలు వెంటనే మంజూరయ్యే విధంగా అడిషనల్గా ధర ఇచ్చినటువంటి ధర కన్నా ఐదు వందల రూపాయలు అడిషనల్గా బోనస్ ఇస్తామని చెప్పారు. దాని విషయంలో కూడా మేము పోరాటం చేస్తున్నాం. మరి రైతు బంధు విషయంలో కూడా పదిహేను వేల రూపాయలు మరి ఐదు ఎకరాలకి అంటున్నారు. ఐదు ఎకరాలు కాకుండా కనీసం పది ఎకరాలకు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకి రే రేపు రావాల్సినటువంటి రెండు వేల ఐదు వందల గృహలక్ష్మి పంపిణీ విషయంలో వారి మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా అతి త్వరలో వచ్చే విధంగా మేము వారి మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఏదైనా సరే ఇక్కడ ఉన్నటువంటి నా నియోజకవర్గంలో నా ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క కుటుంబానికి కూడా అన్యాయం జరగకుండా నేను ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మీ అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మీ పెద్ద కొడుకులుగా పనిచేస్తానని మరొకసారి మీకు మాటిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వచ్చారు. మరి ఇవన్నీ కూడా చెక్స్ని ఇమీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.